నమస్తే, welcome to E six T V News. వివరాల్లోనికి వెళ్దాం. రష్యా చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్పై ట్రంప్ సుంకాలు విధిస్తున్న వేళ పుతిన్ భారత్లో పర్యటించనున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి రష్యాను దాటి పుతిన్ చాలా అరుదుగా బయటి దేశాల పర్యటనకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు భారత్కు వస్తూ ఉండటం గమనార్హం. భారత్ రష్యా మధ్య వ్యూహాత్మకమైన సంబంధాలు బలోపేతం అవుతున్న వేళ పుతిన్ భారత పర్యటన ఆసక్తికరంగా మారింది. భారత్ రష్యా మధ్య సంబంధాలు మరింత బలోపేతమయ్యే దిశగా అడుగులు పడుతున్నాయి. ఎట్టకేలకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటన ఖరారైపోయింది. డిసెంబర్ నాలుగు ఐదవ తేదీలో ఇరవై మూడవ భారత రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశం కోసం పుతిన్ భారత్లో పర్యటించబోతున్నట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ శుక్రవారం అధికారికంగా ప్రకటన చేసింది. ఈ పర్యటనలో భాగంగా పుతిన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చర్చలు జరుపుతున్నారు. ఇక అదే సమయంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇచ్చే విందులో పాల్గొంటారు. ఇటీవలి కాలంలో రష్యా చమురు కొనుగోళ్లపై అమెరికా భారత్పై ఆంక్షలు విధించడం, ఇరు దేశాల మధ్య వ్యూహాత్మకమైన సంబంధాలు మరింత బలోపేతమవుతున్న సమయంలో పుతిన్ పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక ఈ శిఖరాగ్రమైన సమావేశంలో ఇరు దేశాల నాయకులు ద్వైపాక్షిక సంబంధాల పురోగతిని సమీక్షించబోతున్నారు. భారత్ రష్యా మధ్య ప్రత్యేక విశేషమైన వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పటిష్టం చేయటంపై దృష్టిని సారించనున్నారు. ఈ చర్చలో ఇంధన సహకారం, రక్షణ బంధాలు, వాణిజ్య విస్తరణతో పాటు ఉక్రెయిన్, ఇండో పసిఫిక్ వంటి ప్రాంతీయ అంతర్జాతీయ అంశాలు కూడా ప్రధానంగా చర్చకు రానున్నాయి. చివరిసారి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో పుతిన్ భారత్లో పర్యటించారు. తక్కువ ధరకు రష్యా చమురును భారత్ కొనుగోలు చేయడంపై ఇటీవలే అమెరికా ఆంక్షల గురించి చర్చించినప్పటికీ ఇప్పుడు భారత్ తన ఇంధన దిగుమతులు పూర్తిగా జాతీయ ప్రయోజనాలు తక్కువ ధరలకు కొనుగోలు చేస్తామని స్పష్టం చేసింది. ఈ శిఖరాగ్ర సమావేశం కోసం చేసిన ఏర్పాట్ల గురించి విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఈ నెల మొదట్లో మాస్కోలో పుతిన్ను కలిసి వివరించారు. అలాగే ఇటీవలే రష్యా అధ్యక్షుడి సహాయకుడు నికోలాయ్ పట్రూషేవ్తో ప్రధాని మోదీ చర్చలు జరిపారు. అయితే ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యాపై ఆంక్షలు విధిస్తున్న అమెరికా ఆ దేశం నుంచి చమురు కొనుగోళ్లు జరుపుతున్న భారత్ పైన సుంకాల మోత మోగిస్తోంది. ఇలాంటి తరుణంలో ఇప్పుడు పుతిన్ భారత్లో పర్యటించడంపై అగ్రరాజ్యం ఏ విధంగా స్పందిస్తుంది అనేది ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఈ సిక్స్ టీవీ న్యూస్.